Kadapa జిల్లా అట్లూరు మండలం సర్వసభ్య సమావేశం శనివారం అట్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పొత్తపి రమాదేవి ఆధ్వర్యంలో మండల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండూరు సర్పంచ్ పి సుధారాణి, కామసముద్రం సర్పంచ్ ఆర్వి సుబ్బారెడ్డిలు ప్రజా సమస్యలపై ప్రశ్నించారు. ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు దాటిన డీకేటీ భూములను రిజిస్టర్ భూమిగా మార్చాలని జీవో ఇస్తే వాటిని ఎందుకు మార్చడం లేదని డిప్యూటీ తహసీల్దార్ రవిశంకర్ను నిలదీశారు. దీంతో డిప్యూటీ తహసీల్దార్ సమాధానమిస్తూ మండలంలో ఇరవై సంవత్సరాల దాటిన డీకేటీ భూములకు సంబంధించిన రిపోర్టులను ఆర్డీఓ కార్యాలయానికి పంపామని, వాటిని ఆర్డీఓ అక్కడున్న ఏఓ తిరస్కరించారని, తుది నిర్ణయం ఆర్డీఓ తీసుకోవాలని సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు అందూరి నరసమ్మ, ఎంపీడీఓ హమానుల్లా, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పంపిస్తాము. మా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ పంపించాము. ఫస్ట్ ఫేజ్ లో కొన్ని నేమ్స్ వచ్చాయి, సెకండ్ ఫేజ్ లో మళ్ళా పంపిస్తున్నారు, థర్డ్ ఫేజ్ కూడా వస్తాయి. ఇక్కడ ఆఫీస్ లో రికార్డు లేదండి, రికార్డు ఉంటే దాన్ని చేస్తాం. మేము దండాలు చేయించాము, కటువలో తెప్పించాము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున. ఎవరైనా వస్తే ఇప్పుడు కూడా చేస్తున్నాం, ఈ రోజు వచ్చినా కూడా చేస్తాం, ఇబ్బంది అయితే లేదు. కానీ మీరు తెచ్చే రికార్డు వ్యాలిడ్ ఉండాలి. రెండు వేల మూడో సంవత్సరం అంటే తొంభై రెండో సంవత్సరంలో బాగా అక్షరాలు రాసుకుని తీసుకొస్తారు డిఫార్మ్. అంత తొంభై రెండు అంత చదువుకుని అంత అక్షరాలు రాసే మన మానవులు ఎవరు లేరు. కనీసం గొలుసు రాతన్న రావాలి, దొంగతనం చేయాలంటే గొలుసు రాతన్న రాయాలి కదా. ఆ దొంగతనం చేయకుండా నీట్గా మేము తీసుకొస్తే ఆ డీఫారం వ్యాలిడ్ కాదు. అప్పుడు అర్థమైపోయింది. నిన్న మూడు డీఫారాలు అలాగే వచ్చాయి, వాళ్ళు అట్లే రిజెక్ట్ వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకా తీసుకురావాలంటే వాళ్ళ దగ్గర ఉన్న క్లారిటీ తీసుకొస్తే మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
అదే ఈ మధ్యలో ఏంటంటే సార్, ఎంఆర్ఓలు కరెక్ట్గా లేక మాకు ఇబ్బంది అయింది సార్. ఆన్లైన్ ఎవరికి కాలే ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఒక ఒక
నీ నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తీసుకొస్తే ఆన్లైన్ మా పరిధిలో ఉంటే చేస్తాం, మా పరిధిలో లేకుంటే సుపీరియర్ పదవి, మా హయ్యర్ ఎండ్ పదవి, ఆడ కూడా లేకుంటే ఆయన హయ్యర్ ఎండ్ పదవికి పంపిస్తాం, ఖచ్చితంగా చేస్తాం. నీ దగ్గర ఉన్న వ్యాలిడ్ రీజన్ కరెక్ట్ తీసుకురా.
అంతేలే సార్, భర్త చనిపోతే భార్యకి చేసేదానికి అట్లాంటివి కూడా.
అవేం ఈజీ.
ఎందుకంటే ఈ విఆర్ఓ లేనప్పుడు ఎంఆర్ఓ పెట్టడము వాళ్ళు ఆన్లైన్ ఆన్లైన్
మీ విఆర్ఓలు మీ రాజకీయంతో తెప్పించుకోండి, విఆర్ఓ స్టాఫ్ తెప్పించుకోండి, స్టాఫ్ తెప్పించుకోండి, స్టాఫ్ లేరు కదా.
అదే కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. ఎవరో వీళ్ళున్నప్పుడు వాళ్ళు లేకుండా
నువ్వు చదువు రానుడో చదువు ఒక విఆర్ఓతో ఇన్ఛార్జ్ ఇచ్చి చేయించుకోవాల్సిందే, మండలాన్ని మండలాన్ని రన్ చేయాల్సిందే.
అది టైం ఇస్తాను కాబట్టి ఇబ్బంది అవుతుంది సార్. దీనికి మీ రోజు లోపల అనేది ఆ ఆ టయానికి ఎవరో ఒకరు లేకుండా పోవడం వల్ల ఈ ప్రజలకు ఇబ్బంది అవుతుంది.
ఏం చేస్తాం, వాడు మనిషే కదా, దేవుడు కాదుగా. వాడికి జబ్బులు గిబ్బులు ఏం రావా?
ఆహా, ఎవరో ఒకరు ఎంఆర్ఓనా ఇటు విఆర్ఓనా ఎవరో ఒకరు లేకుండా పోతారు. ఆ టైంలో ఒకరు లేకుండా కానీ ప్రజలకి ఏమి ఇబ్బంది అవుతుంది.
మంచి విఆర్ఓలు వేయించుకోండి. ఉన్న విఆర్ఓలో నేను మేము తుమ్మగిరిలో అసలు మెయిన్ పెద్ద విలేజ్, దానికి విఆర్ఓ లేడు.
ఉన్న విఆర్ఓలకు చదువు రాదు. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్న చదువు వరకే మనం వాళ్ళతో నడిపించుకోవాల్సింది బండి.
ఏదో ఒక ప్రోగ్రెస్ చూడండి సార్, హైయర్
ఖచ్చితంగా చూస్తాం. మీరు మా మంచి విఆర్ఓని చేయించండి, మా మండలాన్ని నడిపిస్తాం మేము ఖచ్చితంగా నడిపిస్తాం. మేము ఆల్రెడీ లెటర్ పెట్టాం, స్టాఫ్ తక్కువ ఉందని. కానీ అన్ని రకాలుగా సార్ మాకు కష్టం ఉంది, చిన్న మండలమే కానీ పెద్ద మండలం ఊరికే చిన్న మండలం కాదు, సమస్యలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు తీర్చాలంటే ఒకరి వల్ల కాదు కదా. మీరు కల్ మీరు మీ చేయి కలపాలా, మా డిపార్ట్మెంట్ నుంచి మేము కలపాలా. మేము చెప్పి మేము చెప్పిన దానికి మీరు అవగాహన చేసుకుని కలిస్తే మాత్రం చేయగలరు. ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేయగలరు. మీ నుంచి సహకారం ఉండాలా, మా నుంచి మీకు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మా నుంచి సహకారం అంటే ఇబ్బంది అవుతుంది. టూ థౌసండ్ త్రీ మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే పంపించండి, చేద్దాం. ఎవరైనా పంపించండి.